సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు అంత ఈజీగా రావు. వచ్చిన అవకాశాలు ఉపయోగించుకొని పై స్థాయికి వచ్చిన వాళ్ళు కూడా చాలా అరుదుగా ఉంటారు. అయితే వచ్చిన అవకాశాలతో తన టాలెంట్ని నిరూపించుకొని టాలీవుడ్లో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు సంపాదించుకున్నాడు సహజ నటనతో సుహాస్. మన ఇంట్లో వ్యక్తిగా కనిపిస్తూ ఉంటాడు అతని నటనతో. యూట్యూబర్గా కెరీర్ ప్రారంభించాడు సుహాస్. సుహాస్ సినిమా వస్తోందంటే అతని అభిమానులు పండుగ చేసుకుంటారు. చాలామంది ఫ్యాన్స్ అతన్ని ఎంతో ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే ఎంతో కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి, మన ఇంట్లో అన్నలా మన తమ్ముళ్ళా కనిపిస్తూ ఉంటాడని ప్రతి ఒక్కరు కూడా అంటూ ఉంటారు. తన టాలెంట్తో టాలీవుడ్లో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నాడు సుహాస్. ముందు యూట్యూబర్గా తన కెరీర్ను ప్రారంభించాడు. ఆ తర్వాత పలు సినిమాల్లో చిన్న చిన్న వేషాలు వేశాడు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించాడు. సపోర్టింగ్ రోల్స్లో కూడా మెరిశాడు. ఇప్పుడు హీరోగా వరుస హిట్స్ అందుకుంటున్నాడు. సుహాస్ సినిమా అంటే మినిమం గ్యారంటీ అనే పేరైతే వచ్చేసింది టాలీవుడ్లో. నిర్మాతలు కూడా అతనితో సినిమా చేయడానికి ముందుకు వస్తున్నారు. ఒకవైపు ప్రేమ కథలు, ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇలా వరుసపెట్టి సినిమాలు చేస్తూనే మరోవైపు సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలతో తెలుగు ఆడియన్స్ని అలరిస్తూ ఉన్నాడు. ప్రస్తుతం యంగ్ హీరో చేతిలో రెండు మూడు సినిమాలు ఉన్నాయి. అయితే సినిమాలతో పాటు సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు సుహాస్. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలు కూడా అందులో షేర్ చేస్తాడు. తాజాగా ఈ టాలెంటెడ్ హీరో ఒక ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశాడు. ప్రస్తుతం ఆ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. ఇంతకీ ఆ పోస్ట్లో ఏముందంటే, సుహాస్ చిన్ననాటి ఫ్రెండ్ మనోజ్ ఆత్మహత్య చేసుకున్నాడు. సూసైడ్కు కారణాలేంటో తెలియదు కానీ క్లోజ్ ఫ్రెండ్ ఇలా అర్ధాంతరంగా కన్నుమూయడంతో సుహాస్ ఎంతో బాధలో ఉన్నాడు. కన్నీరు మున్నీరవుతున్నాడు. మనోజ్ చాలా మంచి వ్యక్తి, అందరితో ఇట్టే కలిసిపోతాడు. ఏదైనా అనుకుంటే వెంటనే చేసే కెపాసిటీ తనకుంది. అలాంటి మంచి వ్యక్తి సూసైడ్ చేసుకోవడం నేను తట్టుకోలేకపోతున్నాను. ఎప్పుడూ స్ట్రాంగ్గా ఉండేవాడు, కానీ ఇప్పుడు ఇలా ఎందుకు చేశాడో అసలు అర్థం కాలేదు. నాకు మాటలు రావడం లేదు, చాలా బాధగా ఉంది. నాకు ఈ విషయం గురించి చెప్పాలంటే కన్నీళ్ళు ఆగడం లేదు. అసలు ఏమైంది, ఎంత పని చేసావురా నా కొడక అంటూ కన్నీరు మున్నీరవుతున్నాడు సుహాస్. అంత అనుబంధం వారిద్దరి మధ్య ఉందనేది ఈ పోస్ట్ బట్టి అర్థమవుతోంది. ఈ పోస్ట్ సోషల్ మీడియాలో పెట్టి హార్ట్ బ్రేక్ అయిన సింబల్ను కూడా పెట్టి తన ఫ్రెండ్తో ఉన్న ఫోటోలు కూడా షేర్ చేశాడు హీరో సుహాస్. ప్రస్తుతం ఈ పోస్ట్ తెగ వైరల్ అవుతోంది. ఇది చూసిన అభిమానులు, నెటిజన్లు సుహాస్కు ధైర్యం చెబుతూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఓ భామ అయ్యో రామ అనే సినిమాలో నటిస్తూ ఉన్నాడు సుహాస్. మలయాళ భామ మాళవికా మనోజ్ ఇందులో హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమాలో ప్రముఖ దర్శకుడు హరీష్ శంకర్ కూడా ఒక కీలక పాత్ర చేస్తున్నారు.